మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని పలు ఆలయాలను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ దర్శించుకున్నారు. వేములవాడలోని రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుని వేద పండితుల ఆశీర్వచనం అందుకున్నారు. మధ్యాహ్నం karimnagar పట్టణంలోని పలు ఆలయాల్లో పూజలు నిర్వహించారు. శివుడికి పట్టు వస్త్రాలు సమర్పించారు. సాయంత్రం హుస్నాబాద్ నియోజకవర్గంలోని పొట్లపల్లిలోని రాజేశ్వర స్వామి ఆలయాన్ని కేంద్ర మంత్రి బండి సంజయ్ దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఎలక్షన్ కోడ్ కదా, అంటే నేరుగా కేంద్రము నిధులు విడుదల చేసే అవకాశం ఉండదు. అదొకటి మనం గుర్తుంచుకోవాలి. నేరుగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సి వస్తుంది. సరే, ఈ పవిత్రమైన రోజు ఈ రోజు విమర్శలు ప్రతివిమర్శలు మంచి కావు, మంచిది కాదు. అందరం కలిసి మంచి పండుగ జరుపుకోవాలి. కోరుకొని తిట్టుకోవడం మంచి పద్ధతి కాదు. కాబట్టి అందరూ మంచి ఉండాలని కోరుకుంటున్నాం. శివరాత్రి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు. ఇప్పుడే స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. ఇవాళ vemulawada రాజరాజేశ్వర దేవస్థానం అనేది ఒక శక్తివంతమైన దేవస్థానం. ఇవాళ దక్షిణ కాశీగా పిలువబడేటువంటి ఈ దేవస్థానానికి చుట్టుపక్కల రాష్ట్రాలు కాదు, ఇతర దేశవ్యాప్తంగా అనేక మంది భక్తులు రోజు స్వామివారి దర్శనం కోసం, స్వామివారి ఆశీర్వాదం కోసం వస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైతే దర్శనం చేసుకున్నారో, ఎవరైతే స్వామివారిని తలుస్తారో కోరుతారో వారందరూ కోరిన కోరికలు తీర్చాలని చెప్పి స్వామివారిని వేడుకోవడం జరిగింది. ప్రియతమ నేత దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు vemulawada స్వామివారిని దర్శించుకున్న తర్వాత దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతూ ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో ఒక్కసారైనా స్వామివారి దర్శనం చేసుకోవాలని చెప్పి ప్రజల్లో కూడా ఒక ఆలోచన వచ్చింది. కాబట్టి అందరు వేలాది మంది భక్తులు ఈరోజు వస్తున్నారు. అన్ని ఏర్పాట్లు ఇక్కడ సిబ్బంది చేయడం జరిగింది. తప్పకుండా ఈ పర్వదిన సందర్భంగా మీరు మీ కుటుంబాలందరూ కూడా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి, ఒక ప్రశాంతమైన జీవితం గడపాలని చెప్పి మనస్ఫూర్తిగా అటువంటి ఆశీర్వాదాన్ని స్వామివారి ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.